ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 16, 17 వచనాలు. ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయమంతయు చెడ్డది. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మీ డంబములను బట్టి అతిశయించుచున్నారని పౌలు చెబుతూ ఉన్నాడు. అనగా మీకు కలిగిన ఐశ్వర్యము గాని, హోదా గాని, అధికారమును గాని దానిని బట్టి అతిశయించుచున్నారని భావం. అయితే మనం అతిశయించవలసినది ఏమిటంటే మనకు కలిగిన రక్షణను బట్టి మరియు ప్రభువును బట్టి అతిశయించుట మంచిది. అంతేగాని శరీర సంబంధమైన కలిగిన వాటిని బట్టి గర్వపడకూడదు. ఎందుకంటే గర్వము నాశనమునకు దారితీయును. అలాగు గర్వించి జీవితములను పాడు చేసుకున్న వారు కలరు. ఇంట్లో ఏమీ లేకున్నా, ఆస్తిపాస్తులు లేకున్నా గర్వించి, ఉద్యోగం ఉన్నదని గర్వించి పాడైన వారు ఉన్నారు. ఎందుకంటే అతిశయమంతయు బహు చెడ్డది. మానవుని అతిశయము అతని యొక్క బలహీనతలను కప్పివేస్తుంది. దేవుడేమి చేయదలుచునో దానిని మానవుడు నిరర్థకము చేస్తూ ఉన్నాడు. దేవుని చిత్తము కానిది మానవుడు తలపెట్టగా దేవుడు త్రోసివేస్తాడు. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 33వ వచనములో చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలని తీర్పు యెహోవా వశమని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే భవిష్యత్తును చూడగలే జ్ఞానము గాని, భవిష్యత్తులో జరగబోయే వాటిని నియంత్రించే శక్తి గాని మనిషికి లేదు. అందువలన డంబముగా ప్రవర్తించుట తన్ను తాను దేవునిగా చేసుకున్నటితో సమానం. మనుషులు దేవుని చిత్తమును నిర్లక్ష్యపెట్టుట ఎంత బుద్ధి తక్కువ పని. బైబిలులో గమనించినట్లయితే గర్వించిన రాజులకు దాని పరిమాణములు మనకు విదితమే. కనుక ప్రియులారా, మన జీవితకాలం అల్పమైనదని గ్రహించి డంబములు లేకుండా దేవుని యందు అతిశయిస్తూ ఆయన చిత్త ప్రకారమే నడుచుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.